శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. అయం వరిష్ఠోయమయన్న చేతి వినిర్ణయే కౌకతమః సమర్థః యస్త్వస్య ప్రాగ్జన్మ పరంపరాణాం వేత్తా స ఏవేతి బుధా వదంతి. వీడు మంచివాడని వీడు చెడ్డవాడని నిర్ణయించాలంటే ఈ భూమి మీద ఎవరికయ్యా సామర్థ్యం ఉంది అని ఒక ప్రశ్న వేశారు. దానికి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు తనే సమాధానం చెబుతున్నారు. ఎవడికైతే వీడి పూర్వజన్మ పరంపరలన్నీ కూడా స్వయంగా దర్శించగల శక్తి ఉన్నదో వాడికి మాత్రమే అటువంటి నిర్ణయం చేసే అధికారం ఉన్నది. లోకంలో మనం మామూలుగా ఒక నిర్ణయానికి వస్తూ ఉంటాం, వీడు మంచివాడు, వీడు మధ్యముడు, వీడు అధముడు అని. దేన్ని బట్టి వస్తాం? మనం జీవితాన్ని మూడు భాగాలు చేస్తాం: వ్యక్తిగత జీవితం, వృత్తిపర జీవితం, ఆధ్యాత్మిక జీవితం అని. వ్యక్తిపర జీవితంలో ఎలా ఉండాలి అని మనకి కొన్ని కొలతలు మనకు మనమే పెట్టుకున్నాం. వృత్తిపరమైన జీవితంలో అంతకంటే కొంచెం మోసాలు గీసాలు అబద్ధాలు చెప్పినా కూడా కొంతవరకు మనం క్షమించేస్తాం, సర్దుకుపోతాం, వాడిని మంచివాడిగా లెక్కేస్తాం. ఆధ్యాత్మిక జీవితం వచ్చేటప్పటికి వాడు చాలా ఉత్తముడుగా, మంచివాడుగా, శ్రీరాముడి యొక్క ఫోటోలాగా ఉండాలి అని మనం కోరుకుంటాం. అయితే మన్ని మనం పరిశీలించుకున్నప్పుడు మన వ్యక్తిగత జీవితం మన చేతిలో ఉందా, వృత్తిమయ జీవితం మన చేతిలో ఉందా, ఆధ్యాత్మిక జీవితం మన చేతిలో ఉందా అంటే ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో కాదు, మనం ఎట్లా ప్రవర్తిస్తున్నామో కూడా మనకు సరిగ్గా అర్థం కాని పరిస్థితి ఒక్కోసారి వచ్చి పడుతూ ఉంటుంది. అనుకోని సందర్భంలో అనుకోని ఆవేశాలు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి తప్పులు మనం చేస్తామా అని మనకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఎందుకు వస్తోంది ఈ పరిస్థితి? మన గురించి మనకే తెలియదా అంటే మన్ని నడిపేటువంటి అసలైనటువంటి మర ఇంకోటి ఉంది. అది ఏమిటంటే సంస్కారమయమైన జీవితం. సంస్కారం అంటే ఏమిటి? పూర్వజన్మ కర్మలకు ఫలితంగా వచ్చేటువంటి వాసనా సంపుటి. ఆ పూర్వజన్మల యొక్క వాసనా సంపుటి ప్రభావం చేత మన యొక్క జీవిత గతులే మారిపోతూ ఉంటాయి.
ఎప్పుడు ఏ రకమైన మలుపు తీసుకుంటుంది? నిన్నటిదాకా మహోత్తముడుగా కనిపించేటువంటి ఒక ఉత్తమ వ్యక్తి ఇవాళ ఉన్నట్టుండి పరమ పీనాశిగా మారిపోతున్నాడు. శ్రీరామచంద్రుడుగా 40 ఏళ్ళ దాకా జీవనం చేసినటువంటి ఒకానొక వ్యక్తి వయస్సు కొంచెం ముసలితనంలోకి వస్తూ ఉండగా వేశ్యాలోలుడవుతున్నాడు. వీడు చాలా దుర్మార్గుడురా, వీడు నశించిపోవడం ఖాయం అనుకున్నవాడు కాస్త ఉన్నట్టుండి ఆశ్రమాల్లో మహర్షిలాగా తేలిపోతున్నాడు. ఎలా వస్తున్నాయి ఈ భేదాలన్నీ అంటే ఆ సంస్కారమయ జీవితం లోపల ఒకటి ఉంది. ఆ సంస్కారాన్ని గుర్తించగలగాలి. ఆ సంస్కారాన్ని గుర్తించిన వాడు వీడు మంచివాడా చెడ్డవాడా నిర్ణయిస్తే దాంట్లో అర్థం ఉంది, కొంతవరకు ప్రయోజనం ఉంది. రిషభ యోగీశ్వరుడు అనే మహానుభావుడు ఉండేవాడు. ఆయన ఒకసారి ఒక ఊరు వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక బీదవారు, ఒక పసిపిల్లవాడు చచ్చిపోతూ ఉన్నాడు. వాకిట్లో పెట్టుకున్నారు. ఇంక కొద్దిసేపట్లో కుర్రాడు చచ్చిపోతాడని పరిస్థితిలో ఉన్నారు. ఎవరిని పట్టించుకున్నటువంటి వృషభ యోగీశ్వరుడు కాస్త సరాసరి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, ఏమిటండి మీ అబ్బాయికి జబ్బు ఏమిటని అడిగాడు. వాళ్ళు ఏమిటో చెప్పారు. ఈయన వెంటనే తన దగ్గర ఉన్నటువంటి వీపు తీసి ఆ పిల్లవాడికి రాసి ఒళ్ళంతా కూడా మర్దన చేసి తక్షణం బతికించేశాడు, రోగం లేకుండా చేసేసాడు. ఆ ఊళ్ళో వాళ్ళంతా ఇదేం పనండి, వాళ్ళు పరమ దుర్మార్గులండి వాళ్ళు. ఆ కుర్రవాడు పుట్టిన దగ్గర నుంచి నెల రోజుల దగ్గర నుంచే వాడికి కుష్ఠరోగం అండి, పరమ పాపాత్ములండి, వాళ్ళని చూస్తేనే పాపం అండి అన్నారు. ఆ మహర్షి గారు చెప్పాడు, అనలారా, ఈ జీవిని 3 జన్మల నుంచి నేను కాచుకుంటూ వస్తున్నాను. 3 జన్మల వెనకాల వీడు నా దగ్గర శిష్యుడిగా చేరాడు. యోగాభ్యాసం చాలా చేశాడు. కానీ చివరిలో పొరపాటు చేసి స్త్రీ మోహంలో పడిపోయాడు. దాని ఫలితంగా పై జన్మలో ఒక రాజజన్మ వచ్చి ఆ రాజజన్మలో నానా కష్టాలు పడ్డాడు. నిరంతర యుద్ధాల్లో కల్లోలాల్లో పడిపోయాడు. అప్పుడు మళ్ళీ వాడిని నేనే రక్షించా, వాడి యొక్క దృష్టిని ఆధ్యాత్మికం మీదకి మళ్ళించా. కానీ రాజజన్మలో వాడు చేసిన పాపాలు, అంతకుముందు చేసిన పాపాలు ఇంకా పూర్తిగా ప్రక్షాళన కాల. అందుకోసం ఈ జన్మలో వాడు పుడుతూనే మహారోగిగా పుట్టాడు. వాడు దరిద్రులకి పిల్లవాడుగా పుట్టాడు. వైద్యం చేసుకునే శక్తి కూడా లేదు. కనుక 3 జన్మల నుంచి నేను కాపాడుకుంటూ వస్తున్నానయ్యా. వాడి పాపాలు ఇవాళతో ప్రక్షాళన అయిపోయినాయి, ఇంక పాపమేం లేదు. పూర్వం వాడు చేసినటువంటి యోగ సాధన ఏదైతే ఉందో అది మళ్ళీ అందుకోబోతోంది. అందుకోసమే నేను స్వయంగా వెళ్ళానయ్యా అని చెప్పాడట. మనకు తెలుస్తుందా మరి ఈ కుర్రవాడు ప్రాణావశేషంగా ఉన్న కుర్రవాడు మహాయోగి కాబోతున్నాడు మనకు తెలుస్తుంది? మనకు తెలియదు. ఆ పూర్వజన్మ పరంపరల యొక్క జ్ఞానం ఎవరికైతే ఉందో వాళ్లే నిర్ణయం చేయగలరు తప్పితే మనం ఎవరికి ఏ రకమైనటువంటి లేబుల్స్ అంటించకూడదు. వీడు మంచివాడు చెడ్డవాడు అని ఏ రకమైన జడ్జిమెంట్స్ చేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చూస్తూ మన్ని మనం పరిశీలన చేసుకుంటూ మనం ఉత్తమ మార్గంలోకి వెళ్ళేందుకు కృషి చేయాలి తప్పితే ఇంకోళ్ళని గురించినటువంటి భావాలు, వ్యతిరేక భావాలు కానీ దుష్టభావాలు కానీ పెంచుకోకూడదు అని ఈ సూక్తి ద్వారా మనకు బోధిస్తున్నారు. అటువంటి వివేకం మనకు లభించుగాక. జయ గురుదత్త.